జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు విమర్శించారు. గురువారం నగరంలోని మాగుంట లేఅవుట్ ఉన్న జనసేన నెల్లూరు నగర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్పై జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తాము ఖండిస్తున్నామన్నారు. జగన్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి నేను బతికి ఉన్నానని మీడియా ముందుకు రావడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలు నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే ప్రజలను విస్మరించారు కాబట్టే పదకొండు సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు జగన్కి పదకొండు సీట్లు ఇచ్చినా అతనిలో ఇంకా మార్పు రాలేదని అన్నారు. వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పినా మార్పు రాలేదన్నారు. గత ఎన్నికల్లో ఓటమి చెందడంతో జగన్కు మతి భ్రమించిందని అన్నారు. ప్రతిపక్ష హోదా తెచ్చుకోవాలి కానీ అడుక్కోవడం సిగ్గుచేటు అన్నారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని జగన్ అసెంబ్లీకి ఎందుకు వెళ్లడం లేదో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. జనసేనపై విమర్శలు చేయడం సిగ్గుచేటని దుయ్యబట్టారు. ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై రెండు ప్రభుత్వాల పరిపాలన చేసినా ఇలాంటి అవినీతి పార్టీని గతంలో ఎన్నో ఎన్నడూ చూడలేదన్నారు. భవిష్యత్తులో వైసీపీకి పదకొండు సీట్లు కూడా రావని ఆయన చెప్పారు. ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. లేదంటే జన సైనికుల ఆగ్రహానికి గురికాక తప్పదన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం ఏదైతే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక మనం విషయానికి వస్తే, నిన్న ఏదో మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత నేను బ్రతికే ఉన్నాను, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను పులివెందుల్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, అప్పుడప్పుడైతే కనిపించిపోతాను అని చెప్పే ఒక నేపథ్యంతో ఈరోజు ఆయన ముందరికి వేసుకుంటూ తన రాజకీయాన్ని చేసుకుంటూ వస్తున్నారని భ్రమపడుతూ ఉన్నారు. ఒకసారి దయచేసి జగనన్న, నువ్వు ఒకరోజు జనాల్లోకి రావడం అనేది నేర్చుకో. ఎప్పుడో ఆరు సంవత్సరాల క్రితం నీకు ఏ రోజైతే ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రిగా నిలబెట్టారో ఆ రోజు నుంచి ప్రజల్ని విస్మరించడంలో నీ అంత చేతనైనట్టు ఇంకా ఏ ముఖ్యమంత్రికి కానీ ఏ నాయకుడికి కానీ చేతనైన పరిస్థితి అయితే ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశ చరిత్రలో కూడా ఎవరూ చేయలేదు. ఎందుకంటే నూట యాభై ఒక్క స్థానాల నుంచి మధ్యలో ఐదు ఎగిరిపోయి కేవలం పదకొండు స్థానాలకి పరితం పరిమితమైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరిదైనా ఉందంటే అది ఒక శ్రీయుతులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిదే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మనం తీసుకున్నట్లయితే నాకు ఒకటే అనిపిస్తుంటుంది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనకి ఇరవై రెండు ప్రభుత్వాలు మారిన తర్వాత ఇరవై మూడవ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఈ ఇరవై మూడు అనేది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, క్రితంలో ఒక చిత్రం ఏదైతే వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం మనకి హింసించే ఇరవై మూడవ రాజు పులికేసి అని, దాని విధంగా ఏ విధంగా వస్తుందంటే ఇక పోస్టర్ ఈ విధంగా ఒకటి చిత్రీకరించి వస్తుంది. అప్పట్లోనే చెప్పారు ఇరవై మూడవ రాజు పులికేసి అంటే విచిత్రమైన చేష్టాలతో విచిత్రమైన తీరుతో నిలబడుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే ఇరవై మూడవ రాజు పులికేసి అని మన ఆంధ్ర రాష్ట్రంలో కరెక్ట్గా సరిపోయే విధంగా కరెక్ట్గా సరిపోయే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన చేష్టాలు కానీ, ఆయన పెట్టిన సందర్భాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ చిత్ర విచిత్రంగా ఈరోజు వరకు జనాలు నవ్వుకునే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి చెప్తున్నాము, అయా జగన్మోహన్ రెడ్డి, నువ్వు హింసించే పులివెందుల పులికేసి, అందుకే జనాలు నిన్ను వేశారు నేలకేసి. ఇది అయినా కూడా నువ్వు తెలుసుకోకుండా ఇంకా ఒక ముఖ్యమంత్రి అని నువ్వు భ్రమించి మాట్లాడుతూ వస్తున్నావు. రానున్న రోజుల్లో కానీ మరొక్క తూరి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కానీ మరొకసారి వస్తే నీకు ఇంకొకసారి పద్ధతిగా కూడా ఉండదు. ఎందుకంటే కేవలం పదకొండు స్థానాలకే నిన్ను పరిమితం చేసింది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రానున్న రోజుల్లో ఆ ఆ పదకొండు స్థానాల్లో ఇంకొక అక్షరాన్ని కూడా మాయం చేసేసి కేవలం ఒక్క స్థానానికి నిన్ను పరిమితం చేసే పరిస్థితి నువ్వు తీసుకొని వచ్చుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు ఎంత ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నావంటే కరెక్ట్గా ఎలక్షన్స్కి ఒక మూడు రోజుల ముందర నాలుగు రోజుల ముందర ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా, why not one seventy five why not one seventy five అని చెప్పి మాట్లాడిన ప్రబుద్ధుడు నువ్వు. ఈరోజు why not one seventy ఫైవ్లో అన్నీ ఎగిరిపోయినాయి. పట్టుమని పది సీట్లు గెలుచుకునేదానికి ఆప సోపాలు పడి ఈరోజు ముక్కి మూలిగి నీ ఉనికి చాటుకున్నానని నువ్వు ఆలోచించావు. అదేవిధంగా క్రితంలో మా మన ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, మా కూటమి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ రోజు నువ్వు ఒక మాట అన్నావు, ఇరవై మూడులో ఐదు తీసేస్తే ప్రతిపక్ష హోదా అనేది నీకు మాయమైపోతుంది అని చెప్పి ఆ రోజు మాట్లాడుకుంటూ వచ్చావు. కానీ ఈరోజు నీ పరిస్థితి కరెక్ట్గా కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతిపక్ష స్థానాన్ని నాకు అందించండి మహాప్రభో అని చెప్పి అసెంబ్లీలో నువ్వు అడుక్కుంటున్న తీరు, కానీ దాన్ని వ్యంగ్యపరిచి ఎవరైనా ప్రతిపక్ష హోదా అనేది తెచ్చుకోవాలే కానీ మీ పాటికి మీరు అడుక్కున్నంత మాత్రాన రాదని, మీరు అడిగే ఎలక్షన్ స్ట్రాటజీ ముప్పై ఎనిమిది పర్సెంట్ మీకు వచ్చిందని, ఇది కావాలంటే జర్మనీలో మీకు మీరు కావాల్సిన ఇది ఉంటుందని చెప్పి ఆ రోజు మా పవన్ కళ్యాణ్ గారు మీకు తెలియజేశారు. ఎందుకంటే మీరు ఇంట్లో నుంచి బయటికి రారు, మీరు మైకంలో ఉంటారేమో, అక్కడ కూర్చొని ఏం ఆలోచిస్తుంటారో, మీరు ఏ దేశంలో ఉంటారో, ఏ లోకంలో ఉంటారో, ఏ మాలోకంలో ఉంటారో తెలియక మీరు అక్కడ ఉంటారని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో గబక్కన జర్మనీలో ప్రతిపాదించితే ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో కూడా ప్రతిపాదిస్తారేమోనని మీరు అనుకుంటారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మీకు క్లియర్గా తెలియజేయడం జరిగింది. ఇక మరొక్కసారి మీకు కూడా తెలియజేస్తున్నాం, మరొక్క తూరి మా నాయకుడు జోలికి గనక వస్తే మీకు ఖచ్చితంగా ఈసారి చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. Thank you, thank you so much. జై హింద్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జన.